భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెద్దవాగు ప్రాజెక్టును మంత్రి thummala nageswara rao సందర్శించారు. ప్రాజెక్టుకి గండిపడటంపై జిల్లా కలెక్టర్, ఎస్పీలను మంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు మూడో గేటు తెరవకపోవడంతో గండి పడిందంటున్నారు అధికారులు. అయితే పెద్దవాగు ప్రాజెక్టు ముంపు ప్రాంతాల రైతులతో తుమ్మల మాట్లాడారు. అధికారుల నిర్లక్ష్యంతో ప్రాజెక్టుకు గండి పడిందంటున్నారు రైతులు. అలాగే రైతులకు న్యాయం చేస్తానని మంత్రి తుమ్మల హామీ ఇచ్చారు.
నేను మంత్రి అయ్యే రోజు ఈ ప్రాజెక్టు కింద కేవలం రెండు వేల ఎకరాలే సేద్యం అయ్యేది. మీ దయ వల్ల నేను మంత్రి అయిన తర్వాత మొత్తం వేలేరుపాడు కుక్కునూరు దాకా కాలువలు తవ్వి పదహారు వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. దురదృష్టవశాత్తు మళ్ళీ నేను లేనప్పుడు ఎయిటీ నైన్లో దిగిపోయింది. ఈ మధ్యలో రాష్ట్రం విడిపోవటం మూలాన ఈ ప్రాజెక్టు ఉమ్మడి ప్రాజెక్ట్ అయింది. ఇది గోదావరి రివర్ బోర్డు కంట్రోల్లో ఉంటుంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు ఇవ్వాలి. ఆంధ్ర ప్రభుత్వం ఎయిటీ పర్సెంట్ ఇవ్వాలి, మనం ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే రెండు ప్రభుత్వాల యొక్క కోఆర్డినేషన్ కూడా గత ఐదు సంవత్సరాల్లో సరిగ్గా లేదని తెలుస్తుంది. వీళ్ళు అడిగినటువంటి పైసలు ప్రభుత్వాలు ఇవ్వకపోవటం, మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయకపోవటం, అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పి రైతులు చాలా మంది చెప్తున్నారు. సరే, కలెక్టర్ గారు క్షుణ్ణంగా ఆలోచించి దాని మీద ఎవరి పొరపాటు, అధిక వర్షం వచ్చిన మాట కరెక్టే, దాని తర్వాత ఎక్కువ వరద వచ్చిన మాట కూడా కరెక్టే, కానీ ముందు జాగ్రత్తలు తీసుకొని ముందు రోజు నుంచే ప్రాజెక్టు మొత్తం కూడా గేట్లు మూడు ఎత్తేసి ఫ్రీ ఫ్లో పెట్టి డిప్లీట్ చేసి ప్రాజెక్టు ఖాళీ పెట్టుంచితే ఇంత ప్రమాదం జరగదనేది నిపుణులు చెప్తున్నారు, పెద్దలు చెప్తున్నారు. సరే, జరిగింది జరిగింది కాబట్టి ఈ ప్రాజెక్టుకి ఆ ప్రభుత్వంతో కూడా మాట్లాడి రేపు వచ్చే సీజన్లో పటిష్టవంతంగా ఇప్పుడు వచ్చినటువంటి వరదకు తగ్గట్టుగా డిజైన్ చేసి అవసరమైతే ఇంకా రెండు మూడు గేట్లు పెంచైనా సరే మళ్ళీ భవిష్యత్తులో ఈ ప్రాజెక్టుకి ఎటువంటి నష్టం జరగకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వ పరంగా నేను తీసుకుంటానని చెప్పి.